మనం పూజలలో ఎందుకు కొబ్బరికాయ కొడతాం? ఎందుకంటే ఈ సంప్రదాయ ఆచారం వెనుక ఒక ఆధ్యాత్మిక రహస్యం ఉంది. కొబ్బరికాయను శుభఫలమని అంటారు. భూమిపై లభించే ఫలాలలో ఇది పవిత్రమైనదిగా భావిస్తారు. కొబ్బరికాయ చెక్క మన అహంకారానికి ప్రతీక. మనిషి ఎంత గొప్పవాడైనా, ఎంత ధనవంతుడైనా, ఎంత బలవంతుడైనా అహంకారంతో ఉన్నంత వరకు అతనికి ఆధ్యాత్మిక శాంతి రాదు. అందుకే పూజలలో కొబ్బరికాయను పగలగొట్టడం అంటే, ఓ దేవా, నేను నా అహంకారాన్ని విరగ్గొట్టి నీకు సమర్పిస్తున్నాను అనే భావన. అందులోని తెల్లని గుజ్జు మన శుద్ధమైన హృదయానికి సంకేతం. అది దేవుడికి సమర్పించడం అంటే నా మనసు పవిత్రంగా ఉంచుకొని నీ భక్తిలో లీనమవుతాను అనే అర్పణ. కాబట్టి ఇక ముందు మీరు పూజలో కొబ్బరికాయ కొడితే దాని వెనుక ఉన్న ఆధ్యాత్మిక అర్థం గుర్తుపెట్టుకోండి.